అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నా పేరు బలి ఆంధ్రప్రదేశ్ లో కూటమి ఘన విజయం సాధించింది అద్భుత విజయాన్ని నమోదు చేసింది దీంతో అల్లు అర్జున్ ఒక షాక్ తగిలిన పరిస్థితి కనిపిస్తుంది ఎందుకంటే ఆయన ప్రచారం చివరి రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తరఫున ప్రచారం చేశారు నంద్యాల వెళ్లారు అక్కడ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శిల్ప రవిచంద్రారెడ్డికి మద్దతుగా ప్రచారం చేశారు భారీ ర్యాలీ తీసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది ఇప్పుడు కూటమి అద్భుతమైన విజయం సాధించడంతో ఒక్కసారిగా డైలమాలో పడిపోయిన పరిస్థితి కనిపిస్తోంది నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అనవసరంగా ప్రచారం చేశానా నేను కూటమికి వ్యతిరేకంగా నిలబడటం తప్పు చేశానా అని చెప్పి ఆయనలో ఆయన మదన పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది సో ఈ తాజాగా వస్తున్నటువంటి ఈ సమాచారానికి సంబంధించి కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం కటా కార్తిక్ పొలిటికల్ లైటర్ మనకి లైవ్ కాల్ లో జాయిన్ అయ్యారు సో కటా కార్తిక్ నంద్యాలలో ప్రచారం చేశారు అది కూడా చివరి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సో మెగా ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో కొంత విమర్శలు చేసిన పరిస్థితి కూడా మనం చూసాం ఆ రోజున సో ఇప్పుడు కూటమి అద్భుత విజయం ఆయన ప్రచారం చేసిన అభ్యర్థి కూడా ఓడిపోయిన పరిస్థితి కనిపిస్తుంది ఇప్పుడేంటి అల్లు అర్జున్ పరిస్థితి ఏంటి ఎలా అర్థం చేసుకోవాలి ఆయన తప్పు చేశాడన్న ఫీలింగ్ లో ఉన్నాడని మనకు సమాచారం వస్తుంది ఏమంటారు ఎస్ అంటే వాస్తవానికి ఒకటి తప్పు చేయటం రెండు తప్పు చేసినా ఫలితం దక్కకపోవటం ఈ రెండో విషయాలు కూడా అల్లు అర్జున్కు ఒక అనుభవాలు వాస్తవానికి ఓవర్ యాక్షన్ అల్లు అర్జున్ ఓవర్ యాక్షన్ అని చెప్పుకోవాలి ఒకవైపు రెండు రకాలుగా ఓరాక్షన్ చెప్పాలి ఒకవైపు ఏమో ఇండస్ట్రీ మొత్తం కూడా కూటమి గెలవాలి అని చెప్పి కోరుకుంటున్న పరిస్థితి ఎందుకు కూటమి గెలవాలనుకున్న పరిస్థితి అంటే సినిమా ఇండస్ట్రీని జగన్ జగన్ చాలా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేశాడు చిరంజీవిని ప్రత్యేకించి ఇండస్ట్రీ పెద్దగా బా అందరూ భావించే చిరంజీవిని అవమానించే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు సో ఆ పరిస్థితి నుంచి ఇండస్ట్రీ కోలుకోలేదు ఖచ్చితంగా ఇలాంటి ప్రభుత్వం ఉండకూడదు సో ఇండస్ట్రీ పండి ప్రభుత్వం ఉండాలే కానీ ఖచ్చితంగా అందరికీ మంచి అవకాశాలు కల్పించే ప్రభుత్వం ఉండాలి కానీ అవమానించే ప్రభుత్వం అవకాశాలు కల్పించని ప్రభుత్వము ఆదరించని ప్రభుత్వం కాదు ఉండాల్సిందని చెప్పేసి ఇండస్ట్రీ మొత్తం కూటమికి సపోర్ట్ చేస్తున్నటువంటి సమయంలో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శిల్పా రవిచంద్ర రెడ్డికి అతను కేవలం వాళ్ళ భార్యకి క్లాస్మేట్ అనే కారణంతో అతను చివరి రోజు ఎన్నికల ప్రచారం చివరి రోజు ఎన్నికల ప్రచారానికి వెళ్ళటం అనేటువంటిది ఇండస్ట్రీ నుంచి వచ్చే విమర్శ అది కాకుండా కూడా ఒకవైపు పవన్ కళ్యాణ్ ఎవరైతే మెగా కుటుంబం నుంచి స్టార్ హీరో ఉన్నారో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని పెట్టుకొని కూటంతో జటకట్టి ముందుకు పోతున్న సమయంలో పవన్ కళ్యాణ్ కూడా పిఠాపురంలో పోటీ చేస్తున్న పరిస్థితిలో ఒకవైపు మెగా కుటుంబ సభ్యుడిగా ఆ పవన్ కళ్యాణ్ మద్దతు తెలపాల్సిన మద్దతు జరుపుతున్నారని ట్వీట్ చేశాడు ట్వీట్ చేసిన రెండు రోజులకే వైసీపీ మీద ప్రచారం చేసి వచ్చాడు అది వేరే విషయం సో ట్వీట్ చేసినప్పటికీ కూడా ఆ చివరి రోజు ఒకవైపు రామ్ చరణ్ తర్వాత సురేఖ ఎవరైతే చిరంజీవి గారి భార్య గారు ఉన్నారో తాను వాళ్ళిద్దరూ కూడా వెళుతూ ఒకవైపు పవన్ కళ్యాణ్ మద్దతు జరపడం కోసం పిఠాపురం పోతున్నటువంటి సమయంలో అదే ఇతను పిఠాపురం పోతే పోవాలి లేకపోతే ఇంట్లో ఆగాలి అలా కాకుండా అదే సమయంలో ఇతరు నంద్యాలు వెళ్ళి శిల్పా రామచంద్రారెడ్డి ప్రచారం చేయడం ఏదైతే ఉందో అది మెగా కుటుంబంలో కొద్దిగా బాధను కలిగించింది అని చెప్పి చెప్పుకోవాలి సో చిరంజీవి గారు లాంటి కుటుంబ పెద్దగా అది బాధను కలిగించే విషయం ఒకవైపేమో ఇండస్ట్రీ మొత్తం కూటమి వైపు ఉన్నట్టే అల్లు అర్జున్ మాత్రం వైసీపీ ఎమ్మెల్యే వైపు ఉన్నాడు ఇంకోవైపు వాళ్ళ కుటుంబం నుంచి పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టుకుని ఎన్నికల ప్రచారంలో రంగస్థలంలో ఉన్న సమయంలో అల్లు అర్జున్ మాత్రం వైసీపీ ఎమ్మెల్యేతో విందు భోజనం చేస్తూ గడిపాడు సో ఈ రెండు విషయాలు ఈ రెండు ఎవరికైనా చెప్పాలి ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ చెప్పారు ఎందుకంటే అల్లు అర్జున్ వాళ్ళే అనేవాళ్ళు వ్యక్తి ఎవరు అల్లు అర్జున్ అనేవాడు మెగా కాంపౌండ్లో పెరిగే మెగా కాంపౌండ్లో ఎదిగిన హీరో ఇలా ఆయన స్టార్ హీరో కావచ్చు కానీ ఆయన ఎదిగిన క్రమం మెగా కుటుంబం అండదండలతో మెగా ఫ్యాన్స్ అండదండలతో ఎదిగిన క్రమం ఆయనకి ఎవరు అవకాశాలు ఇచ్చారు ఎలా అవకాశాలు ఇచ్చారు ఖచ్చితంగా మెగాస్టార్ చిరంజీవి గారిని చూసి ఆ కుటుంబాన్ని చూసి మాత్రమే ఫస్ట్ అవకాశాలు ఇచ్చారు అవకాశాలు ఇచ్చిన తర్వాత నువ్వు నిరూపించుకోవడం వేరు అల్లు అర్జున్ చెప్తూ ఉంటాడు చిరంజీవికి నేను చాలా పెద్ద ప్యాను అని చెప్పేసి చెప్తా ఉంటాడు అలానే మరి చిరంజీవి గారి కుటుంబం మొత్తం కూడా పవన్ కళ్యాణ్ మొదట్వడానికి పోతున్న సమయంలో దాన్ని డైవర్ట్ చేసే విధంగా మరి అల్లు అర్జున్ శిల్పారావు చంద్ర దగ్గరికి ఎందుకు వెళ్ళాడు దీనికి సమాధానం చెప్పాలిగా ఒక విధం అదే సమయం అది ఎన్నికల ప్రచారం చివరి రోజు అది చాలా కీలకమైన రోజు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తా ఉన్నారు అదే పీఠాపురంలో జగన్మోహన్ రెడ్డి పర్యటన పెట్టుకున్నారు ఆ పర్యటన పెట్టుకున్న రోజే ఆ పర్యటన మించే ర్యాలీ ఉండాలని మెగా కుటుంబం మొత్తం గతంలో కూడా అల్లు అర్జున్ మీద చాలా విమర్శలు వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది చాలా ఫంక్షన్స్ లో కొంచెం తేడాగా మాట్లాడటం కావచ్చు సో మొన్న జరిగిన పరిణామం కావచ్చు అయితే కొంతమంది ఫ్యాన్స్ అసలు మెగా ఫ్యామిలీ అంటే మెగాస్టార్ చిరంజీవి అండ ఉంది కాబట్టి హీరోగా చాలా మంది నిలదొక్కున్న పరిస్థితి ఉంది సో ఆయన వేసిన బాటలోనే చాలా మంది నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది అని చెప్పి అల్లు అర్జున్ ఉద్దేశించి ఒక మాట అన్నప్పుడు అల్లు అర్జున్ దీని మీద నొచ్చుకొని తనకు సన్నిహితంగా ఉన్న వ్యక్తుల దగ్గర నేను మెగా కుటుంబంతో నాకు సంబంధం లేదు మెగా కుటుంబానికి సంబంధించి వాళ్ళు ఏదో భిక్షేస్తే నేను ఎదిగినట్టు కాదు అంతకు ముందే ఎప్పుడో అల్లు రామలింగయ్య గారు వేసినటువంటి దారి ఇది వీళ్లతో సంబంధం లేకపోయినా ఎదిగేటటువంటి ఎదిగినటువంటి ఫ్యామిలీ మాది మధ్యలో వచ్చారు వీళ్ళందరూ అని సన్నిహితుల దగ్గర అన్నట్టుగా ఒక వార్త అయితే తెగ హల్చల్ చేసింది ఆ మధ్యలో నిజంగా ఆయన అన్నాడా లేదా అన్న విషయానికి సంబంధించి పెద్ద ఎత్తున చర్చ కూడా జరిగింది ఏమంటారు అంటే వాపును చూసి బల్ప్ అనుకుంటారు చూసారా ఆ రకంలో ఉంటారు సరే ఇలా ఎదిగాడు కాబట్టి ఒక స్టార్ హీరో అయ్యాడు కాబట్టి అనుకుంటున్నారు కానీ అది ఎంతో కాలం నిలబడదు నిలబడదు కూడా అది వాళ్ళు వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అదే అనుకున్నాడు నూట యాభై ఒక సీట్లతో నేను బ్రహ్మాండంగా అధికారంలోకి వచ్చాను నాకు తిరిగే రాదు ఎవరిని అవమానించిన కానీ పడాల్సిందే నా కానీ పది ఉండాల్సిందే అనుకున్నాడు కానీ ఏమైంది కదా సింగిల్ డిజిట్కి పరిమితమైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం కేవలం పదకొండు సీట్లకు పరిమితమైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం అపోజిషన్ లీడర్ పరిస్థితి కూడా దొరకని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం అంటే ఇక్కడ కీలకంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం ఎంత ఒదిగుంటే అంత ఎదుగుతాం ఇస్తా వచ్చినట్టు పవర్ తీస్తేనో ఇస్తా వచ్చినట్టు మాట్లాడితేనో ఇస్తా వచ్చినట్టు పరే అంటే ఒక రకంగా మన బిహేవియర్ అనేది ఎప్పుడూ అదుపులో ఉండాలి అలా అదుపులో లేకపోతే మన కెరీర్ ఎప్పుడూ గ్రోత్లో ఉండదు అందుకనే పవన్ కళ్యాణ్ గారి సినిమా అలాగే ఉండదు ఎంత ఎదిగితే అంత ఒదిగున్నోడు ఎప్పటికైనా గొప్పడవుతాడని చెప్పేసి సో కాబట్టి మనం ఒక విషయాన్ని చాలా కేర్ చిరంజీవి గారు బాగా నమ్మే విషయం ఇక్కడ కీలకంగా ఆలోచించుకోవాల్సిందంటే ఇప్పుడు మీరు ఏదైతే అల్లు అర్జున్ అన్నాడని చెప్తున్నారు అదే మాట అల్లు అరవింద్ చెప్తున్నానండి చెప్తాడా ఖచ్చితంగా చెప్పడు ఖచ్చితంగా చెప్పలేడు కూడా ఖచ్చితంగా ఆ కుటుంబంలో చిరంజీవి గారు అనేవారు మొత్తం ఆ కుటుంబానికే మాత్రమే కాదు సినిమా ఇండస్ట్రీకి పెద్ద లాంటివారు అది ఇండస్ట్రీ మొత్తం చెప్పే మాట ఆ ఆ చెట్టు నీడలో ఎదిగినటువంటి వ్యక్తి అల్లు అర్జున్ అంటే పైకి ఇప్పుడు నంద్యాలలో ఆ రోజు ప్రచారం చేసిన తర్వాత శిల్ప రవిచంద్ర రెడ్డితో ఆయనకి మద్దతుగా ప్రచారం చేసిన సందర్భంగా ఒక వ్యాఖ్య కూడా చేశారు నా ఫ్రెండ్స్ ఏ పార్టీలో ఉన్నా నేను బేషరతుగా ఇట్లా వచ్చి మద్దతు తెలియజేస్తాను గతంలోనే నేను ప్రామిస్ చేసి ఉన్నాను శిల్పాకి సో అందుకనే నేను వచ్చాను ప్రచారం చేశాను అని చెప్పి స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది ఆ తర్వాత పెద్ద ఎత్తున విమర్శలు వచ్చిన సంగతి మనకు తెలిసిన విషయమే అంటే ఇప్పుడు తప్పు చేశాను అన్న భావన ఆయనకి కలిగి ఉండొచ్చు అంటారా ఇక భవిష్యత్తులో తన కుటుంబానికి విరుద్ధంగా వేరే పార్టీకి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో మద్దతు ఇక ఇవ్వను అని ఫిక్స్ అయ్యే పరిస్థితి ఉంటుందా ఇది ఒక గుణపాఠంగా తెలిసి వచ్చే అవకాశం ఉంటుందా అంటే ఒక విషయం అల్లు అర్జున్ అర్థం చేసుకోవాలి శిల్పరావు చంద్ర రెడ్డి గారు అల్లు అర్జున్ క్లోజ్ అల్లు అర్జున్ గారికి మాత్రమే కాదు నాకు కూడా క్లోజ్ కానీ అది వేరు ఫ్రం వేరు రాజకీయం వేరు రాజకీయంగా మాట్లాడుకొచ్చినప్పుడు వైసీపీ గురించి మాట్లాడుతాం వైసీపీ గురించి మాట్లాడుతున్నాను టీడీపీ గురించి మాట్లాడుతున్నాం టీడీపీ గురించి మాట్లాడుతాను జనసేన గురించి మాట్లాడుస్తాం జనసేన గురించి మాట్లాడుతాం అంటే వ్యక్తిగతాలు వేరు రాజకీయాలు వేరు వ్యక్తిగతంగా అన్ని పార్టీల్లో మనకు స్నేహితులు ఉంటారు అది వేరే విషయం అల్లు అర్జున్ గారికి శిల్పారావు చంద్ర రెడ్డి ఫ్రెండ్ అనుకోండి ఆ ఫ్రెండ్ అంటే ఇంటికి పిలవండి భోజనం పెట్టండి ఇష్టం వచ్చిన రాజి మర్యాదలు చేయండి కానీ ఇదేంటి ఇది ఎక్కడ ఇప్పుడు ఒకవైపు రాజకీయంగా వైసీపీ ఓడిపోవాలని సినిమా ఇండస్ట్రీ మొత్తం కోరుకుంటున్న సమయం ఇంకోవైపు మెగా ఫ్యామిలీ నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్న పరిణామం ఈ రెండు సంఘటనల నేపథ్యంలో ఈ అల్లు అర్జున్ పోయి శిల్పారావిచంద్రారెడ్డికి నంజాల్లో ప్రచారం చేసి పెట్టు అది కూడా ఎన్నికల చివరి రోజు వాటం ఆ చివరి రోజు ఒకవైపు రామ్ చరణ్ కానీ వీరంతా చిరంజీవి కుటుంబ సభ్యులంతా కూడా ఒకవైపు పవన్ కళ్యాణ్ మద్దతుగా ర్యాలీ చేస్తున్న సమయంలోనే అల్లు అర్జున్ పోయి నంజాల్లో శిల్పారావు చంద్రారెడ్డికి సపోర్ట్ చేయడం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా మెగా ఫ్యామిలీకి కానీ మెగా ఫ్యాన్స్కి ప్రత్యేకించి మింగూరు పడిన విషయం ఇది ఖచ్చితంగా అవి చే అల్లు అర్జున్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది ఖచ్చితంగా ఆ ఓవరాక్షన్ అంటారు తప్పు అంటారు దాని నుంచి గుణపాఠం అవసరం అల్లు అర్జున్కు ఉంది కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి నేను తోపుని తుడుంగిని ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కదా నేను సొంతంగా ఎదుగునోని నేను స్థారీ హీరోని నేను మరి అట్లా అంత స్టార్ హీరో అంత గొప్ప ఫ్రీడమ్ ఉన్న హీరో అయితే ఈయన మత్తిస్తే గెలిసి ఉండాలి కదా ఈయన మత్తిస్తే గెలవలేదని శిల్పారావిచంద్రెడ్డి అంటే ప్రజలు డిసైడ్ అయిపోయిన తర్వాత ప్రజలు ఒక్కసారి అనుకున్న తర్వాత ఎవరు చెప్పినా వినరు ఆ పార్టీ మంచి పార్టీనా కాదా ఇప్పుడు శిల్పారావు చంద్ర రెడ్డి ఒకప్పుడు టీడీపీ పార్టీ ఇప్పుడు వైసీపీ పార్టీ అంటే ఏ పార్టీలో ఉన్నా సపోర్ట్ చేస్తానని అల్లు అర్జున్ చెప్పదలుచుకున్నారా ఏమో నాకు తెలియదు కానీ ఖచ్చితంగా ఉన్న రాజకీయ పార్టీని చూసి ఇతను ఏ రాజకీయ పార్టీ ఇతని సపోర్ట్ చేయటం ఇండస్ట్రీకి సమాజానికి మంచిదా కాదా చూసుకొని సపోర్ట్ చేయాలి తప్ప వేరే విధంగా చూడకూడదు ఖచ్చితంగా అల్లు అర్జున్ చేసిన కి పెద్ద షాక్ తగిలిందని చెప్పాలంటే ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తం అవుట్ రైట్ గా కూటమికి మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు ఆ పార్టీ ప్రభుత్వం కావచ్చు ఆ పార్టీ నాయకులు కావచ్చు ఇండస్ట్రీకి పూర్తిగా వ్యతిరేకంగా రాజకీయాన్ని నడిపిన పరిస్థితి మనం చూసాం ఎందుకంటే ఇటువైపు పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు కాబట్టి వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి ఇక ఇండస్ట్రీ మొత్తం మనం ఇబ్బంది పెట్టించే పెట్టేయాల అన్న భావనతో వైసీపీ ప్రభుత్వం వ్యవహరించిన పరిస్థితి చూసాం పెద్ద పెద్ద నటులను కూడా చిరంజీవి లాంటి వాళ్ళని ప్రభాసు లాంటి వాళ్ళని మహేష్ బాబు లాంటి వాళ్ళని కొంత దూరం నడిపించారు సో అందరి కారులు దగ్గరికి వస్తే వీళ్ళందరినీ నడిపించి అవమాన పరిచారు అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ కూడా జరిగింది మనం చూసాం కదా ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తం ఒకవైపు అల్లు అర్జున్ ఒకవైపు అన్నట్టుగా పరిస్థితి మారిపోయిందా సో అందుకే ఆయన మద్దతు ఇచ్చిన పరిస్థితి ఉందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ చర్చ కూడా ఉంది సో డెఫినెట్ గా దీని మీద ఆయన ఆలోచన చేయాల్సిన అవసరం కనిపిస్తుంది ఇలాంటి ఒంటెత్తు పోకడలు పోతే గనక ప్రజలు గుణపాఠం చెప్పే పరిస్థితి ఏ పార్టీకైనా ఉంటుందని కూడా ఆయన అర్థం చేసుకోవాలి సో మద్దతిచ్చే ముందు సో వాస్తవాలను కూడా ఆయన అర్థం చేసుకుంటే బాగుంటుందని ఒక చర్చ కూడా జరుగుతోంది